కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతున్నారు మీరు?
చాలా రాబోతున్నాయి రోజువారీగా. ఎందుకంటే ఇప్పుడే ప్రభుత్వం వచ్చింది, చాలా అందరూ కూడా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కూడా అక్కడ పోయి వాడడం జరిగింది. మేము అభివృద్ధి కావాలి, మేము అభివృద్ధి, కొంత సమయం పడుతుంది కేటాయించేకి అందరికి కూడా, నాయకులకు కూడా వాళ్ళు కొంత సమయం తీసుకొని మన ప్రాంతానికి కూడా అందరూ కూడా వచ్చే ఏర్పాటు కూడా చేసుకుంటా నాయకులు అందరూ మంత్రులను కూడా సంప్రదిస్తున్నాం, ముఖ్యమంత్రి గారిని సంప్రదిస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా వెళ్ళి, ఎందుకంటే ముఖ్యంగా మాకు పవన్ కళ్యాణ్ గారితోనే ఎక్కువ పని ఉంటుంది. ఆయన అడుగుజాడల్లో కూడా మేము కూడా నడవాలి. పవన్ కళ్యాణ్ గారు నిధులు ఎంత బాగా ఇస్తే మా ప్రాంతం అంత అభివృద్ధి అవుతుంది. రోడ్లు లేవు అంటే ప్రతి గ్రామంలోకి సంబంధించి ఏ ఒక్క రోడ్డు కూడా సరిగ్గా లేవు. అంటే ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడతా ఉండేది తాగునీటి సమస్య, రోడ్లు ప్లస్ సాగునీటి, మూడు కూడా తీవ్రంగా ఇబ్బందులు ఉన్నాయి. అవి ఖచ్చితంగా అవన్నీ అయితే నెరవేరుస్తా, ప్రజలకు అందరూ కూడా సకాలంలో నెరవేర్చి ఖచ్చితంగా నెరవేరుస్తా.
ఈ ఐదు సంవత్సరాలలో.
అవన్నీ కూడా నెరవేర్చి వాళ్ళ నన్ను గెలిపించుకున్నందుకు వాళ్ళ రుణం తీర్చుకుంటా.